Audio Jungle.
Welcome to I T D news channel. వార్తలు చదువుతున్నది విఏ మణిరత్నం. ఎన్టీఆర్ జిల్లా నందిగామ పట్టణ వాస్తవ్యులు కీర్తిశేషులు సముద్రాల మధుబాబు వారి యొక్క వర్ధంతి, ప్రథమ వర్ధంతి సందర్భంగా తిరువూరు పట్టణంలోని భగవాన్ శ్రీ రమణ మహర్షి స్వచ్ఛంద సేవా సంస్థలోని దివ్యాంగులకు, వృద్ధులకు, అనాథలకు మానవ సేవయే మాధవ సేవ అన్న స్ఫూర్తితో అన్నదానం నిర్వహించారు. ఈ అన్నదాన కార్యక్రమంలో వారి సతీమణి పార్వతి, వారి కుమారులు మణికమల్, సాయి కమల్ పాల్గొన్నారు. వారిని, వారి కుటుంబ సభ్యులను భగవాన్ శ్రీ రమణ మహర్షుల వారు, సకల దేవతలు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సిరి సంపదలు, పాడి పంటలు ఎల్లవేళలా కలిగించాలని ఆశ్రమ నిర్వాహకులు కోరుతూ ఉన్నారు.